అమ్మా. అవునా? సరే అమ్మా, మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం. ఏవండి ఏవండి, అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్దాం పదండి.
ఎందుకే?
మా నాన్నగారికి యాక్సిడెంట్ అయిందంట.
ఇంత నిదానంగా చెప్తావేంటి? పద పద, కూర్చో కూర్చో కూర్చో, చెప్తాను నాకు, ఇటు.
ఇప్పుడు ఎందుకండి?
అత్తయ్య, మావయ్య గారికి ఎలా ఉంది? పర్లేదా? సరే అత్తయ్య. అమ్మయ్యా, మీ నాన్నకి బాగానే ఉందంటే.
అదేంటండి ఇప్పుడు మా నాన్నని చూడడానికి వెళ్ళట్లేదా?
ఎక్కడికి వెళ్ళేది? వెళ్ళాలంటే ఆఫీస్కి సెలవు పెట్టాలి, బండిలో 200 రూపాయలు పెట్రోల్ కొట్టియాలి. అలాంటి ఉట్టి చేతులతో వెళ్తామా? ఏదైనా ఫ్రూట్స్ ఏదైనా తీసుకువెళ్ళాలి. ఇదంతా ఖర్చు అవసరమా? ఒక్క వీడియో కాల్ చేశాను, ఎలాంటి ఖర్చు లేకుండా. అమ్మయ్యా, మీ నాన్నకి బాగానే ఉందంట. అమ్మా వచ్చేస్తున్నానమ్మా, ఏమన్నా టైం అవుతుంది, తొందరరా పద.
పదండి. ఇవ్వండి ఒక నిమిషం, ఒకసారి ఫోన్ ఇవ్వండి.
ఏంటి
దగ్గరికి జరగండి. అత్తయ్య, ముహూర్తం టైంకి ఒకసారి వీడియో కాల్ చేయండి, సరేనా?
వీడియో కాల్ ఏంటి?
అవునండి, ఇప్పుడు మనం పెళ్ళికి వెళ్ళామే అనుకోండి, ఇవాళ మీరు ఆఫీస్కి సెలవు పెట్టేయాలి, అలాగే బండిలో పెట్రోల్ కొట్టించాలి. ఉట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది? ఏదో ఒక గిఫ్ట్ పట్టుకొని వెళ్ళాలి. ఇవన్నీ ఖర్చులు ఎందుకండి? అందుకే అత్తయ్య ముహూర్తం టైంకి మనకి వీడియో కాల్ చేసింది అనుకోండి, వీడియో కాల్లోనే పెళ్లి చూసేయొచ్చు. అలాగే వాట్సాప్లో కంగ్రాచులేషన్ పెట్టేయొచ్చండి.
అర్థమైందన్న, సారీ.
చూడండి, టెక్నాలజీ పెరిగిందని అన్నిటికీ వాడేయకూడదండి. పదండి, పెళ్ళికి వెళ్దాం, టైం అవుతుంది.